మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మంగళపర్తి మాదిగ గూడెంలో మోరీలు, రోడ్లు ఈగలు దోమలతో అశుభ్రంగా ఉన్నాయని పలుమార్లు విలేజ్ సెక్రటరీకి మాదిగ గూడెం పనులు వాసులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకుండా చిన్న చూపు చూసినట్టు ఆమె ప్రవర్తనలో అనుమానం వస్తుంది. కావున తక్షణమే సంబంధిత అధికారులు మాపై దయతలిచి చొరవ తీసుకుని ఈగల దోమల బారి నుండి మాదిగ గూడెం వాసులను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ అడ్డమున్నాయి.
పట్టించుకుంటలేరు.
వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటారు, వాళ్ళు పట్టించుకుంటారు.
ఎస్ కాలనీ ఇట్లనే ఉంటుంది.
ఇగో నాకు అడ్డమున్నాయి, పొలాలు అడ్డమున్నాయి చూడు.
మొత్తం దోమలు ఈగలు.
దోమలు ఈగలు అన్నీ ఉన్నాయి ఇక్కడ మొత్తం.
మలేరియా పైపాటు వస్తుందని.
జ్వరాలు వస్తున్నాయి, అన్ని జ్వరాలు వస్తున్నాయి.
చిన్నపిల్లలకు ఈ మోర్లు తీస్తలేరు అని చెప్పి.
మోరు తీస్తారు కానీ కాకపోతే ఈ పప్పులు ఇవి జరిగేసి ఇవి జరిగేయమంటున్నాయి. ఈ పప్పులు ఇవి నల్ల లైన్ పెట్టి ఇవి పప్పులు పోసాయి.
విలేజ్
సెక్రటరీ పట్టించుకోవాలి ఎక్కడికి వెళ్ళి ఇక్కడ కాలనీకి వచ్చి.
కాలనీకి పట్టించుకోవాలని మనం చేస్తున్నా అని చెప్పి.
ఇక నాకు తెలిసిన కాడికి చెప్తున్నా, వచ్చి పట్టి చెప్పాలి. సెక్రటరీ వచ్చి ఇక్కడ పట్టించుకొని చెప్పాలి. నాకు తెలిసిన కాడికి చెప్తున్నా, ఇక నాకైతే ఏది తెలియదు కానీ ఈ మోరు కొడితే సాప్ చేయాలి. మీ మున్సిపాలిటీలో చెప్పండి.
రారు.